నీదే పెద్ద మనిషి, నీదే ఇది? జర ఇట్లా నిలబడు పెద్ద మనిషి. వేసిందా కడపలో ఇట్లా?
ఒకటి ఒకటి వచ్చి ఒకటి రాలిపోయింది, ఒకటి రాలిపోయింది ఇప్పుడు కడ.
కడాది ఒకటి రాలిపోయింది. ఎట్లా ఉంది రేటు దీనికి ఇప్పుడు?
ఒకటి అరవై చెప్పినాము.
ఒకటి అరవై. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎవరు అడగలే. ఏ ఊరు మనది?
నందికోట దగ్గర కొణిదెల, కొణిదెల
నందికొట్కూరు దగ్గర కొణిదల, నంద్యాల జిల్లా. ఏం పేరు నీ పేరు? దండు నరసింహులు అంట. ఎటు సైడ్ పోతుంది అది పని? ఇది రెండు సైడ్ల సేద్యమే చేసింది.
సైడ్లో పందాలు కూడా ఆడు.
పందాలు కూడా ఆడింది. ఏ పందాలు ఆడింది? నాలుగు పళ్ళలో పందాలు కూడా ఆడిందంట. సేద్యం పనులు అయితే చేస్తుందంట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుందట. ఎవరికైనా అవసరం
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్లో నువ్వు ఎంతకిద్దాం అనుకుంటున్నావు ఫైనల్గా?
అది వస్తే ఖర్చుకుంటే ఒకటి యాభై ఐదు అటు ఇట్లా.
ఒకటి యాభై చూసి ఇస్తావు. నెంబర్ చెప్పు ఏమన్నా ఉంటే. Nine double four one six nine zero double six nine. Funds ఎంత ఉంటుంది సైజ్ ఇది? అరవై ఒకటి ఉందా? అరవై ఒకటి సైజ్ అయితే ఉందంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు మరి. దండు నరసింహులు.